దశరథ్ కోసం వచ్చి ఈ ఇంటి వారసురాలు దీపని తన తల మీద కొట్టింది జ్యోత్స్ననే నిజాన్ని బయట పెట్టిన దాసు. సంతోషంలో కార్తీక్, దీప, సుమిత్ర. ఎందుకు ఏం జరిగింది అసలు? దశరథ్ కోసం దాసు ఇంటికి రావడం ఏంటి? మరి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, నా తల మీద కొట్టి నన్ను అంతం చేయాలని చూసిందన్న విషయం చెప్తే శివన్నారాయణ నమ్మాడా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ దీప జ్యోత్స్న మీద చాలా కోపంగా బయలుదేరుతుంది. బయలుదేరేసరికి దీపను ఎలా అయినా ఆపాలని జ్యోత్స్న అయితే ఒక కుట్ర చెయ్యాలి అని అనుకుంటుంది. దీపను మరీ చెడ్డదాన్ని చెయ్యాలి, అది ఎలా చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా దీపను కాస్త మధ్యదారిలోనే దాసు ఆపేస్తాడు. దీప ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, అదేంటి బాబాయ్ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, అయినా నువ్వు ఇంటి దగ్గర ఉండాలి కదా, నీ హెల్త్ బాగోలేదు కదా అని చెప్పాను కానీ నేను దశరథ్ అన్నయ్య కోసం వెళ్తున్నాను అని చెప్పి అంటాడు. అదేంటి నువ్వు బా దశరథ్ గారి గురించి నువ్వు వెళ్ళడం ఏంటి, అసలు దశరథ్ గారితో నువ్వు ఏం మాట్లాడాలి అని చెప్పాను కానీ ఎక్కడ మాట్లాడేది కాదు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాకనే నిజం బయట పెడతాను అంటూ జో దాస్ అనేసరికి అయితే రండి బాబాయ్ అని చెప్పి ఒక ఆటో ఆపి దీప ఇటు దాసు ఇద్దరు కూడా ఆటోలో వెళ్తారు. ఈ లోపు కాశీ వాళ్ళు అంతా వెతుక్కుంటారు. ఎక్కడ వెతికినా గానీ దాసు కనిపించడు. దాసు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అనుకుంటూ ఉంటారు. ఈ లోపు దీప ఇటు దాసు ఇద్దరు కూడా జ్యోత్స్న వాళ్ళ ఇంటి దగ్గర దిగుతారు. జ్యోత్స్న టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలా ఆపాలి, ఎలా ఆపాలి, దీపను ఎలా ఆపాలి అని టెన్షన్ పడుతూ ఏ ప్లాను తట్టడం లేదే, టెన్షన్ వచ్చేస్తుంది. దీప వచ్చి నిజాన్ని బయట పెట్టేస్తే నేను బావ కోసం ఎంత పర్ఫెక్ట్గా వేసిన ప్లాను వర్కౌట్ కాదు, బావ నాకు ఇంకెప్పటికీ దక్కడు, ఎలా ఆపాలి అనుకున్న సమయంలో కరెక్ట్గా ఆటో దిగేసరికి దీప వచ్చేసింది అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అనుకుంటూ ఉండగానే రండి బాబాయ్ అని చెప్పి లోపలికి తీసుకొచ్చేసరికి ఆటో వాడికి డబ్బులు ఇస్తూ ఉండగానే దాసు గబగబా అన్నయ్య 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 అనుకుంటూ కేకలు వేసుకుంటూ ఉంటాడు. వాయిస్ దాసు వాయిస్లా ఉంది అనుకుంటూ పైనుంచి చూసేసరికి వస్తుంది దాసు. దీప వచ్చి నా గురించి బయట పెడుతుంది అనుకుంటే ఇప్పుడు దాసు రావడం ఏంటి, ఇప్పుడు దాసు వచ్చి ఏమి నిజాన్ని బయట పెడతాడు అనుకుంటూ ఉండగానే ఈ లోపు దశరథ్ కాస్త బయటకు వస్తాడు. దాసు దాసు అని చెప్పాను కానీ వీడెందుకు వచ్చాడు ఇప్పుడు ఇక్కడికి అంటూ శివన్నారాయణ అనేసరికి నేను అన్నయ్యతో మాట్లాడాలి, ఒక ముఖ్యమైన విషయం అన్నయ్యకి చెప్పాలి అని చెప్పనేసరికి ఏం చెప్తారా, ఇప్పటికే మా పరువు తీస్తున్నారు, ఇంకా పరువు తీయాలని చూస్తున్నారా, మాకు అసలు పరువు నిర ఉండేటట్టు చేస్తారా ఏంటి అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం నాన్న, దాసు ఏదో చెప్పాలని వచ్చాడు కదా, అది చెప్పనివ్వండి అంటూ మాట్లాడేసరికి ఏం చెప్తాడ్రా, ఆ వీడేం చెప్తాడు నువ్వేం వింటావు అని చెప్పనేసరికి లేదు నాన్న, దాసు ఏదో చెప్పాలనుకుంటున్నాడు, దాసు ముందు కూర్చో, సుమిత్ర మంచినీళ్ళు తీసుకురా అనగానే సరేనండి అని సుమిత్ర కాస్త మంచినీళ్ళు తీసుకురావడానికి వెళ్తుంది. ఈ లోపు జ్యోత్స్న అవి ఇవి పాడేస్తుంది. జ్యోత్స్నకు తెలియని విషయం ఏంటంటే దాసు సౌండ్స్ చేస్తే గత ఆ పరిస్థితిని బయటకు వచ్చేస్తాడు అన్న ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు కదా, అలాగే అనుకుంటుంది. తెలియని విషయం ఏంటంటే దాసుకు మొత్తం క్లియర్ అయిపోయింది. ఎలాంటి సౌండ్స్ జరిగినా అక్కడున్న టాపిక్ అలానే మాట్లాడతాడు తప్ప టాపిక్ మార్చే అవకాశమే ఉండదు. అప్పుడు దశరథకి అర్థమవుతుంది, జా దాసుకు పూర్తిగా క్లియర్ అయిపోయింది అనమాట. జ్యోత్స్న పైన సౌండ్స్ ఎందుకు చేస్తుంది? దాసు మైండ్ని డైవర్ట్ చేయడం కోసం. దాసు ఈరోజు నిజం చెప్పి తీరతాడు అని చెప్పినసరికి అన్నయ్య అన్నయ్య అనగానే ఒక్క నిమిషం దాసు, సుమిత్ర అని చెప్పాను కానీ తీసుకొస్తున్నానండి అంటూ మంచినీళ్ళు కాస్త తీసుకొస్తే ఇచ్చేస్తుంది. ఈ లోపు దీప వస్తుంది. నువ్వెందుకు వచ్చావని చెప్పాను కానీ దీపను నేనే తీసుకొచ్చానన్నయ్య అని చెప్పి అనేసరికి చెప్పు దాసు, నాకేదో చెప్పాలని చూసావు అనగానే దీప దీప ఎవరనుకుంటున్నావు అన్నయ్య, ఈ ఇంటి వారసురాలు అని చెప్పాను కానీ ఏంట్రా ఏం వాగుతున్నావు, నీకేమన్నా పిచ్చా ఏంటి, దీప ఈ ఇంటి వారసురాలేంటి, నా ఇంటి వారసురాలు సుమిత్ర దశరథుల కూతురు జ్యోత్స్న అని చెప్పాను కానీ జ్యోత్స్న సుమిత్ర దశరథుల కూతురు కాదు శివనారాయణ గారు, మీరు పని మనిషిని పెళ్లి చేసుకున్నానని నన్ను ఇంట్లోంచి బయటకు గెంటేశారే, ఆ పని మనిషి కూతురు దే జ్యోత్స్న, మీ పక్కన నిలబడిందే పారిజాతం, ఆవిడ మనవరాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఒరే దాసు అని చెప్పాను కానీ ఇంకా చాలమ్మా, చిన్నప్పటి నుంచి నువ్వాడిన నాటకం, జ్యోత్స్న ఎవరు అని తెలిసిన తర్వాత జ్యోత్స్న ఆడిన నాటకాలు చాలు. ఈ రోజు నేను నిజం చెప్పి తీరుతాను, ఖచ్చితంగా నిజం చెప్తాను, ఈ రోజు నన్ను ఎవరు ఆపలేరు. చూడండి శివన్నారాయణ గారు, పుట్టిన వెంటనే బిడ్డల్ని మార్చి నాకు పుట్టిన బిడ్డని కాస్త జ్యోత్స్నను తీసుకొచ్చి సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టారు. సుమిత్ర వదినక పుట్టిన బిడ్డ దీప, దీపం తీసుకెళ్లి రోడ్డు మీద పడేశారు. నిజానికి మా అమ్మ ఆ బిడ్డను చంపేమని చెప్పింది, కానీ బిడ్డను తీసుకువెళ్ళిన వాడు పసిబిడ్డను చూసి చంపలేక ఒక బస్ స్టాండ్ లో వదిలేసి వదిలేస్తే దీపను పెంచిన నాన్న ది ఆ బిడ్డను తీసుకువెళ్ళి తను చక్కగా పెంచాడు. ఆ అమ్మాయే దీప. నాకు ఇదంతా విషయం ముందే తెలుసు, జ్యోత్స్నకు కూడా తెలుసు దీపే ఇంటి వారసురాలిని. అందుకోసమనే ఆ నిజం నేను ఎక్కడ బయట పెడతానన్న ఉద్దేశంతోనే నా తల మీద కొట్టి నన్ను అంతం చేయాలని చూసింది. నువ్వు ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్న నీ మనవరాలే నీ కొడుకుని చంపాలని చూసిందమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు దాసు అనగానే నా తల మీద కొట్టి నన్ను దేవుడి దగ్గరికి పంపించాలని చూసింది ఎవరో తెలుసా?
నీ ముద్దుల నీ సొంత మనవరాలు అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న ఏంటి అని చెప్పాను కానీ అవును ఇప్పుడేంటి నిజాలన్నీ బయట పెట్టేశావు కదా, ఇప్పుడు నేనింకేం చేయాలి? నేను ఏమీ చేయలేను. అవును నీ తల మీద కొట్టి నిన్ను అంతం చెయ్యాలనుకున్నది నేనే. దీప ఇంటి వారసురాలని తెలిసి దీపను అంతం చెయ్యాలనుకున్నది నేనే. నా బావ అని నేను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమను పెంచుకుని పెళ్లి చేసుకోవాలనుకున్న కార్తీక్ని సొంతం చేసుకోవాలని, దీప కూతురికి ఆపరేషన్కి డబ్బు అవసరమని తెలిసినా అదంతా అబద్ధమని చెప్పింది నేనే. ఇదే అవకాశం అని చెప్పి కోటి రూపాయలు జో దీపకు ఆఫర్ ఇచ్చి బావను వదిలేయమని చెప్పింది నేనే. విషయం అంతా బయట పడిపోయింది కదా, అన్నీ నేనే చేస్తాను అని చెప్పి ఇప్పుడు ఏం చేస్తారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న అని చెప్పనేసరికి నిజం మాట్లాడుతున్నాను గ్రాని, ఇప్పుడు దాసు వచ్చి నిజం చెప్పాడు, సరే వీళ్ళు నమ్మలేదే అనుకో, ఖచ్చితంగా డాడీ నమ్మేస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే దాసును కొట్టడం డాడీ చూసారో అప్పటి నుంచి నా మీద అనుమానం వస్తూనే ఉంది. ఏ డిఎన్ఏ టెస్ట్లో చేయించేసుకుంటారు, ఇంకేముంది, నిర్ధారణ అయిపోతుంది. ఆ శిశు సంరక్షణ నిర్ధారణ జరిగిపోయిందే అనుకో, నేను ఇంటి వారసురాలు కాదని దీపే ఇంటి వారసురాలన్న విషయం బయటపడిపోతుంది. ఇంకా ఇంకేం పరిస్థితి ఉంది? ఇంకే పరిస్థితి లేదు. నేను ఇంటి వారసురాల్ని కానే కాదన్న విషయం తెలిసిపోతుంది. తెలిసిపోయిన తర్వాత ఇంకా నేనేం చేయాలి? ఏం చేయలేను కదా. చిన్నప్పటి నుంచి ఇంటి వారసురాలని పెరగడం నా తప్పు కాదు, బిడ్డల్ని మార్చింది నువ్వు. పోనీ దీపే ఇంటి వారసురాలని తెలిసాకైనా నేను నా మనసును మార్చుకున్నానా? అది లేదు. ఎందుకంటే ఆస్తికి అంతస్తుకి భోగభాగ్యాలకి అలవాటు పడిపోయాను కదా అంటూ మాట్లాడేసరికి చూసారా నాన్న ఎంత తెగించి మాట్లాడుతుందో అని చెప్పాను. కానీ శివనారాయణ ఆశ్చర్యపోయి చూస్తాడు. ఇన్ని రోజులు జ్యోత్స్న నా నెత్తి మీద పెట్టుకుని చూసుకున్నాను, నా మనవరాలు నా మనవరాలు అని ఎంతో సంబరపడిపోయాను. కానీ జ్యోత్స్న నా మనవరాలు కాదా? జ్యోత్స్న ఈ ఇంటి పని మనిషి కూతురా, దాన్ని నేను నా మనవరాలుగా చేసుకున్నానా? ఇంత పని చేయడానికి కారణం నువ్వే కదా అంటూ చాచిపెట్టి చంప చెల్లు మనిపిస్తాడు పారిజాతానికైతే. అది కాదండి అని చెప్పారు కానీ నోరు మూసే, నేను నీకు శిక్ష విధిస్తున్నాను. నేను మొన్న వెటకారంగా నీకు విడాకులు ఇస్తాను అని చెప్పాను కదా, అది వెటకారం అయ్యుండొచ్చు. ఈ రోజు నిజం చేస్తాను, నీకు నీ మనవరాలికి పుట్టగతులు లేకుండా చేస్తాను. జీవితాంతం జైల్లో చెప్పకూడదు తింటారు. నా కుటుంబాన్ని పాతిక సంవత్సరాలుగా మీరు మోసం చేస్తూనే ఉన్నారు కదా, మిమ్మల్ని మాత్రం అస్సలు వదిలిపెట్టను అంటూ శివన్నారాయణ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా ఇంకా దశరథు ఇటు సుమిత్ర చాలా సంతోషపడిపోతారు. దీప ఆల్రెడీ ఆవేశంగా బయలుదేరింది కదా, కార్తీక్ కూడా వెనకాలే వచ్చేసరికి ఈ విషయం అంతా వినడంతో కార్తీక్ చాలా సంతోషపడతాడు. అంటే దీప ఇంటి వారసురాలా, నా ప్రాణదాత నా మరదలు దీపేనా అని చెప్పి ఇంకా కార్తీక్ చాలా సంబరపడిపోతుండగా, అదేంటి కార్తీక్ అక్కడే ఉండిపోయావు, నువ్వు ఇంటి మేనల్లుడివే కాదు ఈ ఇంటి అల్లుడువు కూడా నువ్వే అంటూ దశరథ్ అనేసరికి చాలా సంతోషంగా లోపలికి అడుగు పెట్టడంతో సుమ్ జ్యోత్స్న పారిజాతాన్ని మెడపట్టి బయటకు గెంటేస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.